కేంద్రపాలిత ప్రాంతమైన యానంలో గోదావరి వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. గత వారం రోజుల నుండి ఎగువ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు నేపథ్యంలో పెద్ద ఎత్తున వరద నీరు గోదావరికి పోటెత్తింది. గంట గంటకు పెరుగుతున్న గోదావరి ఉధృతంగా ప్రవహించడంతో పాటు గత వారం రోజుల కంటే ఎక్కువ వరద ప్రభావం పెరగడంతో రాజీవ్ గాంధీ బీచ్ పూర్తిగా వరద నీటిలో మునిగింది. బీచ్ రోడ్డుపై నుండి వరద నీరు ప్రవహించడంతో గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న కాలనీలోకి వరద నీరు చేరుతుంది. ప్రాన్స్ తిప్ప, బాలయోగి నగర్, గురుకృష్ణపురం తదితర ప్రాంతాల్లోకి వరద నీరు చేరడంతో అక్కడ నివాసం ఉంటున్న గ్రామ ప్రజలు ఇబ్బందులు పడ్డారు. అధికారులు ఆయా ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను అప్రమత్తం చేశారు. మరింత వరద పెరిగే పరిస్థితి ఉండడంతో ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.